ప్రజాస్వామ్య పద్ధతిలో ఇవాళ posani krishna murali గాని కాకుండా ఏదైతే ఆ ప్రెస్ మీట్ జరిగే స్థలంలో మనము కూడా ప్రెస్ మీట్ పెడదామని మేము వెళ్తే మమ్మల్ని అకారణంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు అడ్డుకున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, అరే posani krishna murali గాని వాడు మా అంత స్థాయి కాదు, వాడు తాహత్తు కూడా కాదు. అరే సన్నాసి, నువ్వు చెప్పినావు కదా జగన్మోహన్ రెడ్డికి అసలు క్యాస్ట్ ఫీలింగ్ లేదన్నావు కదా. ఎస్సీ ఎస్టీ బీసీలమైన మేము, ఈ దేశంలో 80% ఉన్న మేము ఎటు పోవాలి మరి? 220 మంది బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో 220 మంది బ్యూరోక్రాట్స్ లెక్క, అదేవిధంగా వాళ్ళ మంత్రులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, వాళ్ళందరినీ నువ్వు కుక్కబెట్టి మేపుతున్నావు కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అది క్యాస్ట్ ఫీలింగ్ కాదా? నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, నీ వైఎస్ఆర్టీపీ పార్టీ కూడా నువ్వు ఒక రెడ్డి సోదరుని నువ్వు తప్పిస్తే గానీ ఏదైనా మా pawan kalyan గారు జనసేనకు శంకర్ గౌడ్ గారిని, ఇక్కడ తెలంగాణ ఇన్ఛార్జ్ లెక్క శంకర్ గౌడ్ గారిని, ఈ 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ చిన్న పార్టీలు కూడా పెట్టినటువంటి సిపిఐ సిపిఎం లాంటివి కూడా ఒక ఎస్టీ గిరిజన బిడ్డని ఇవాళ అధ్యక్షుడిగా చేసిండ్రు. ఇవాళ pawan kalyan గారు ఏం అడిగిండ్రు? ఆంధ్రప్రదేశ్లో రోడ్లు బాగలేవన్నారు, ఆంధ్రప్రదేశ్లో మీరు మద్యపాన నిషేధం చేపిస్తా అన్నారు, మద్యపాన నిషేధం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిసిటీ బిల్లులు తగ్గిస్తా అన్నారు. దానిపైన అడిగితే ఆ మెంటల్ ఢకనా బండి గానికి, ఆ మెంటల్ ఢకనా బండి అడుగు, ఆ తుగులే గానికి అన్నాడు. అంటే మిత్రులారా, ఈ ప్రజాస్వామ్యంలో పైన మనం అడగవద్దు, ఈ ప్రజాస్వామ్యం పైన చేయొద్దు. కేవలం ఏంటంటే pawan kalyan గారు రిపబ్లిక్ ఏదైతే ఆడియో ఫంక్షన్ ఒకే ఒక మాట మాట్లాడితే రోడ్ల పైన ఉన్న కుక్క లెక్క ప్రతి ఒక్కడికి ఎక్కడో మండింది. ఎస్, బాజాబ్తాగా చెప్తున్నాం, మేము జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం. మేము మరణించి ఎర్ర పూల వనంలో పూలై పూస్తాం, ఉరికంబాన్ని ముద్దాడుతాం, కానీ ఈ దేశ సేవకు కట్టుబడి ఉంటాం. తప్పకుండా బాజాబ్తా అడుగుతున్నాం. ఇవాళ జగన్ గారి ప్రభుత్వాన్ని అడిగితే నీకేంది నొప్పి? అరే పోసాని, నీకేంది నొప్పి? ప్రజల గురించి అడుగుతాడు. ఆహా, చలో మీరు టికెట్లు మీ పోర్టల్ పెట్టుకుంటారా? పెట్టుకోండి, దాంట్లో ఎవడు పెట్టొద్దు అన్నాడు. అట్లానే కాలేజీలు కూడా ఉన్నాయి కదా, కాలేజీలు ఏదైతే ఉన్నో కాలేజ్ ఫీజులను కూడా మీ గవర్నమెంటే తీసుకోండి. ప్రైవేట్ నేను అనేది ప్రైవేట్ కార్పొరేటివ్ ఉన్నాయి కదా, అవి మీరు తీసుకొని వీళ్ళకి ఇప్పించండి. మీరు ఎందుకు ఇప్పించలేరు? దసరా దివాళి ఎన్నో ప్రైవేట్ బస్సులు తిరుగుతున్నాయి కదా, ఒక పోర్టల్ పెట్టండి. మీరు జనాల గురించి మంచిగా మాట్లాడేటోళ్ళు కదా మీరు, అదైతే మరి దాని గురించి కూడా మీరు ప్రైవేట్ బస్సులకు ఏదైతే టికెట్లు ఏదైతుందో దానిపైన కూడా తీసుకోండి. ఇవాళ ఆర్టీసీ బస్సుల దగ్గర, ఆర్టీసీ బస్ స్టాండ్ల దగ్గర కూడా ఎంతో కోట్ల మంది జనాలు తిరుగుతున్నారు కదా. ప్రతి వస్తువుల పైన ఎక్కువ రేటు, ఎంఆర్పి కంటే ఎక్కువ రేటు తీసుకుంటున్నారు కదా. మరి మీరు దానిపైన కూడా మీరు ఎందుకు తీసుకోరు? మీరు ఎందుకు చర్యలు తీసుకోరు? అంటే ఇవాళ మీరు పోలీసులను పెట్టి అరెస్ట్ చేపిస్తే ఉద్యమం అవుతుందిరా బిడ్డ. ఈ అమ్మ తెలంగాణ మూవ్మెంట్లో వందల కేసులు వేసుకొని సంవత్సరం పాటు జైల్లో పోయిన వాళ్ళం. పర్సనల్గా తీసుకుంటాడా? pawan kalyan గారు ఇంట్లో దాకా వస్తాడా? మిత్రులారా క్షమించండి నన్ను, ఫస్ట్ టైం నా ప్రోగ్రామ్ మిస్టేక్ అయింది. దరిదాపు 500 మంది పోలీసులను పెట్టుకొని ఆ పిచ్చి కుక్కగాడు అక్కడ పెట్టుకుంటుండు. నేను మీకు ఫేస్బుక్ లైవ్ ద్వారా మీ అందరికీ క్షమాపణ అడుగుతున్నాను. తగ్గేది లేదు, ఎక్కడా తగ్గం, వదిలిపెట్టేది లేదు.
ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టే పోసాన్ని వెంటాడి వేటాడి క్షమాపణ చెప్పేంత వరకు కూడా నేను విడిచిపెట్టను.
అచ్చా క్షమాపణ. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్సీ పైన వైసీపీ గుండాలు ఏ విధంగా దాడులు చేసినాయి? అరే మా దగ్గర ఉన్న యూత్లకు వాళ్ళు ఒక్కసారి సౌండ్ చేస్తే ఆ సౌండ్కి సస్తారా భయ్ మీరు. నిజంగా మా యూత్ను, నిజంగా మా విద్యార్థి విభాగాన్ని, మా యూత్ విభాగాన్ని మేము నిజంగా కానీ దింపినాం అనుకో, మీరు ఉంటారా? మీరు నిజంగా ఆపుకోగలుగుతారా? వేల మంది కాదు, లక్షల మంది కాదు, కోట్ల మంది కలుస్తారా బిడ్డ, కోట్ల మంది కదులుతారు. మీరు ఆపుకోగలుగుతారా?
దీనిలో
కేవలం వాడిని అడుగుదామని మాత్రమే, వాడిని అడుగుదామని. కానీ క్షమించండి మిత్రులారా, ఫస్ట్ టైం ప్రోగ్రామ్ ఒకటి అన్సక్సెస్ అయిపోయింది. అన్న వచ్చేస్తున్నాను. అమ్మా ఏందన్నా గుండీలు గిండీలు మొత్తం అంత మొత్తం అన్ని తెగిపోయినాయి.
తప్పదు బ్రదర్, మాకు ఇగో బ్యాచీలు కూడా తగ్గి.
కానీ కాదన్న, ఎంత అన్యాయం అన్నా. నేను ఒకటే చెప్తున్నాను, వచ్చా అన్న, అరే అయిపోయింది. నేను ఒకటే చెప్తున్నాను మిత్రులారా, ఫస్ట్ టైం నన్ను క్షమించండి. డెఫినెట్గా మీకు మనకేమైతే కావాలో అది నేను ఇస్తానని తెలియజేసుకుంటూ, డెఫినెట్గా ప్రజా ఉద్యమాలతోనే ముందుంటామని తెలియజేసుకుంటూ thank you మిత్రులారా. వాడిని వదిలేది లేదు.